బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో నగర పంచాయతీకి చెందిన షాపుల వేలం పాటలలో గందరగోళ పరిస్థితి నెలకొంది. పాటలు ప్రారంభమవుతున్న సమయంలో బీజేపీ, సిపిఎం నాయకులు అడ్డుకున్నారు. డిపాజిట్ చెల్లించే నగదును పాటలు పాడుకున్న వారికి తిరిగి చెల్లిస్తారా లేదా అని కమిషనర్ను ప్రశ్నించారు. దీనికి బదులిచ్చిన కమిషనర్ బాలకృష్ణ నగదు తిరిగి చెల్లించేది ఉండదని నాయకులకు స్పష్టం చేశారు. పేదల పక్షాన మాట్లాడుతున్న నాయకులకు కమిషనర్ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. పేద మధ్యతరగతి కుటుంబాలు జీవనోపాధి కోసం ప్రభుత్వ దుకాణాలను వేలంపాటలలో దక్కించుకునేందుకు పాకులాడుతున్నారన్నారు. అటువంటి వారి వద్ద నుండి డిపాజిట్ల రూపంలో లక్షల రూపాయలు వసూలు చేయడం సరికాదన్నారు. దీంతో కమిషనర్ బాలకృష్ణకు బీజేపీ, సిపిఎం నాయకుల మధ్య కొంతమేర వాగ్వాదం చోటు చేసుకుంది. షాపులకు కేటాయించిన రిజర్వేషన్లను సైతం కమిషనర్ ఇష్టానుసారంగా మార్చారని ఎస్సీ కేటగిరీకి చెందిన వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు జీవో మారిస్తే ఇక ప్రభుత్వంలో అమలు చేసే జీవోలు ఎందుకని ప్రశ్నించారు. కమిషనర్ నిర్ణయాలతో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరొస్తుందని మండిపడ్డారు. కమిషనర్ బాలకృష్ణ నియంతృత్వంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఈ గందరగోళ పరిస్థితి మధ్య కమిషనర్ బాలకృష్ణ వేలంపాటలు వాయిదా వేశారు. కౌన్సిల్ సమావేశంలో చర్చించి మరలా వేలంపాటలు ఎప్పుడు నిర్వహించాలో ప్రకటిస్తామన్నారు. ఇదిలా ఉంటే నగర పంచాయతీకి చెందిన షాపులు ఇప్పటికే అధ్వాన్నంగా మారాయి. నెల నెలా బాడుగులు వసూలు చేసుకుంటున్న నగర పంచాయతీ అధికారులు వీటి నిర్వహణకు మాత్రం పట్టించుకోలేదని విమర్శలొస్తున్నాయి. కనీసం వాటికి మరమ్మతులు చేయించిన దాఖలాలు లేవని మండిపడుతున్నారు. ఇప్పటికైనా పాలకులు స్పందించి షాపులను ఖాళీ చేయించి మరమ్మతులు చేయించాలని కోరుతున్నారు. ఆ తర్వాత షాపులకు వేలంపాటలు నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
50,000 కానీ బాడుగులో జల్లేసుకోండి. ఇంకా మీకున్న నామ్స్లో కూడా అయ్యే ఉన్నాయి సార్.
గవర్నమెంట్కి రాస్తాము, వాళ్ళు రిటర్న్ ఇమ్మంటే ఇచ్చేస్తాం.
అట్టగా సార్, పాట అయిన తర్వాత గవర్నమెంట్కి రాస్తాము అని అదే మేమేం చెప్తామంటే ఇక్కడ ఉండేది పేదోళ్ళు, అంటే ఊరికి బట్టి ఉంటుంది, చట్టం ఒకటి ఉంటుంది, సంసార ధర్మం ఒకటి ఉంటుంది.
ఇస్తాం, రిటర్న్ ఇస్తాం, డబ్బులు ఇస్తాం కదా, గవర్నమెంట్ ఇస్తే రిటర్న్ ఇచ్చేస్తాం కదా. అవునండి,
ఇక్కడ జరిగిపోయేది కానీ ఆ నామ్స్ని కొంచెం సవరించండి అని మేము అడుగుతున్నాం.
అది చూస్తాం, గవర్నమెంట్కి రాస్తాం, గవర్నమెంట్కి రాసి అక్కడి నుంచి వస్తే అవి సవరిస్తాం, అమౌంట్ రిటర్న్ మనం ఇచ్చేస్తాం వెంటనే.
ముందు మీరు నామ్స్ పెట్టేశారు కదా సార్, నామ్స్ పెట్టేశారు.
అవును, బడ్జెట్ కూడా అప్రూవ్ అయింది, దానికి కలెక్టర్ గారు ఆమోదించారు, కౌన్సిల్ ఆమోదించింది, ఆమోదించారు, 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 అవును ఆమోదించారు.
అది కౌన్సిల్ కూడా 1,00,000 రూపాయలు ఫ్రీగా తీసుకోమని, 50,000 ఫ్రీగా తీసుకోమని ఆమోదించింది సార్ కౌన్సిల్. అంటే కౌన్సిల్ ఏమో ఆమోదిస్తే అది మీరు ఊరు మొత్తం చేసేస్తారా?
అవును, కౌన్సిల్ అంటే ప్రజాప్రతినిధులు అండి, కౌన్సిల్ బాడీ అది.
అవును సార్, మేము కాదంట, కౌన్సిల్ ఆమోదిస్తాను అన్నీ చేస్తాం మేము అంటున్నా సార్.
కౌన్సిల్ మీరు ఎంత తేలిక తీస్తారండి, బాడీ అది.
వాళ్ళు మా గౌరవ ప్రజాప్రతినిధులు, మీరు మళ్ళీ అట్ట దెబ్బాకండి, అట్ట దెబ్బాకండి.
అవును, బాడీ అది, బాడీ అది, బాడీ చెప్పింది మేము వినాలి.
బాడీ సార్. మేమేమంటున్నామంటే అది రుచి కష్టమా ఆలోచిస్తామంటున్నాం సార్ మేము.
అలాగే ఆలోచిస్తాం.
మీరు కౌన్సిల్ ఆలోచించింది వచ్చి 3 రూపాయలు వడ్డీ, 3,000 రూపాయలు దానికే వాళ్ళు వడ్డీ కట్టాలా? ఎవరు డబ్బు ఉన్న వాళ్ళు కొట్లలో లేరు. మీ కొట్లల్లో ఉండేవాళ్ళు ఎవరు కూడా డబ్బు ఉన్నోళ్ళు లేరు. మీరు పరిశీలించుకోండి. 36,000 రూపాయలు వడ్డీ కట్టాలి సార్ మీకు ఇచ్చిన డబ్బుకి. ఉచితంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి మేము ఎందుకు డబ్బులు కట్టాలని మేము అడుగుతున్నాం. మీ మున్సిపాలిటీ నుంచి మాకేమైనా హెల్ప్ ఉండాలి కానీ, మీ వైపు నుంచి మాకేమైనా హెల్ప్ ఉండాలి కానీ, మమ్మల్ని మీరు అడిగేది ఏంటి సార్?
స్టార్ట్ అయినా నాకు ఫోన్ చేయండి, అర్థం చేసుకుంటారు మీరు.
అది కమిషన్ వద్దాం, మనం అందరం వద్దాం.
నేను అన్న ఉండన్నా, అన్న ఉండన్నా, మాట్లాడినా ఎందుకన్నా మీరు?
ఎందుకు మాట్లాడుతూ
నేను మా కులం విషయం మేము మాట్లాడుకుంటాం.
ఎస్సీ ఎస్టీలు కూడా మాట్లాడాలి.
ఏం చేస్తారు మీరు? మాకు ఇచ్చిన కోట్లు ఎందుకు మార్చారు అంటే నేను నా హోదాతో చేసినానని ఆయన అంటుంటే ఎందుకు చేశారు సార్? రెండోసారి మూడో కమిషనర్ గా చేశారు అంటున్నారు.